నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం, అలాగే శ్రీ వ్లాగ్స్కి స్వాగతం. చార్ ధాం యాత్రకి సంబంధించి నేను మొత్తం 4 వీడియోలుగా అందిస్తున్నాను కదండి. యమునోత్రికి చాలా మంచి ఆదరణ లభించింది. యమునోత్రి వివరంగా నేను ఇవ్వడం కూడా జరిగింది. ఇప్పుడు గంగోత్రి గురించి నేను ఈ వీడియోలో అందిస్తున్నాను. మేము బార్కోట్ నుంచి ఉత్తరకాశీకి బయలుదేరాము. ఉత్తరకాశీలో ఆ రోజు రాత్రి రెస్ట్ తీసుకుని మరునాడు గంగోత్రి ప్రయాణం, గంగోత్రిని దర్శించుకోవడం కోసం బయలుదేరుతున్నాము. ఆ విశేషాలను ఈ వీడియోలో అందిస్తాను. వీడియోను మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. యాత్ర చేస్తున్న వారికి, యాత్రకు వెడుతున్న వారికి ఈ వీడియోలు ఎంతగానో ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను. మరి ఇక మనం గంగోత్రి విశేషాలను తెలుసుకుందాం. గంగోత్రి ఆలయం భారతదేశంలోని 4 చోటా చార్ ధామ్లలో ఒకటైన గంగానది యొక్క జన్మస్థలం. గంగోత్రి ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని ఉత్తరకాశీ జిల్లాలో ఉంది. 3048 మీటర్ల ఎత్తులో గంగోత్రి యాత్ర ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షిస్తుందండి. ఈ పవిత్ర స్థలం ఉత్తరకాశీ నుండి కేవలం 99 కిలోమీటర్ల దూరంలోనే ఉంది. ఈ హిందూ పుణ్యక్షేత్రం భాగీరథి నది ఒడ్డునుంది. హిమాలయాన్ శ్రేణిలో ఉన్న గంగానది యొక్క ప్రారంభం ఇక్కడి నుంచే. ఆ తరువాత ఈ నది భాగీరథిగా అంటే ఇలా వెడుతూ అలకనందలో కలుస్తుంది. ఆ తర్వాత 2525 కిలోమీటర్ల మేర ప్రయాణిస్తూ కోట్లాది మంది ప్రజలకు జీవనాధారంగా, వ్యవసాయం మరియు పరిశ్రమలకి కూడా ఆధారంగా ఉంటుంది. ఇక గంగానది పవిత్రత గురించి మనందరికీ తెలిసిందే. ఈ గంగానదికి సంబంధించి ఎన్నో ప్రత్యేకతలు కూడా ఉన్నాయండి. మనం యమునోత్రికి వెళ్ళినప్పుడు కొండలు వేరేలా ఉంటాయి, అక్కడున్న చెట్లు వేరేలా ఉంటాయి. ఆ ప్రకృతి అందం దానిదే. ఇక గంగోత్రికి వచ్చినప్పుడు ఏంటంటే ఎత్తైన కొండలు, ఆ కొండల మీద ఎత్తైన దేవదారు వృక్షాలు, అంటే పచ్చగా మనకి మనసుకి హాయిగా అనిపిస్తుందండి గంగోత్రి ప్రయాణం అంతా కూడా. అయితే ఇక్కడ ట్రెక్కింగ్ లాంటిది ఏమీ లేదు, మనం డైరెక్ట్ ఆలయంలోకి వెళ్ళిపోవటమే. రండి, మనం ఈ ప్రకృతి దృశ్యాలన్నీ అంటే ఈ కొండలని, కొండలపైనున్న దేవదారు చెట్లని, ఆ పచ్చదనాన్ని, గంగమ్మ పరవళ్ళని చూస్తూ ఆలయానికి చేరుకుందాం.
గంగోత్రి ఆలయానికి సంబంధించి మనం నడిచి పెడుతున్నాము. అన్నీ ఉంటాయండి ఇక్కడ. మనకి కాఫీ టీలు దొరుకుతాయి, టిఫిన్ దొరుకుతుంది. ఆ తర్వాత మనం చక్కగా చిన్న చిన్న రిటర్న్ గిఫ్ట్స్లా పట్టుకెళ్ళడానికి, గంగానది నీళ్లు మనం పట్టుకోవడానికి చిన్న చిన్న బాటిల్స్, అన్ని పుణ్యక్షేత్రాల్లో ఉన్నట్టుగానే ఇక్కడ కూడా అన్నీ దొరుకుతాయి. ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాకపోతే కొంచెం మనం ఒక హాఫ్ కిలోమీటర్ టెంపుల్ దాకా నడవాల్సి ఉంటుంది. అటు ఇటు షాప్స్ అన్నీ చూసుకుంటూ ఆ తర్వాత మనం ఆ టెంపుల్ దగ్గరికి చేరుకుంటాం. మీరు మనసు పెట్టి వినగలిగితే గంగానది పరవళ్ళు గలగల గలగల మొత్తం మీరు 4 కొండలు తిరగండి, అంటే ఈ 4 క్షేత్రాలు తిరగండి. ఎక్కడికి వెళ్ళినా కూడా అలా మనసు పెట్టి వినగలిగితే ఆ నీటి పరవళ్ళు శబ్దం ఉంటుంది కదా, ఒక లయబద్ధంగా వినిపిస్తూ ఉంటుందండి. ఏదో ప్రపంచంలోకి వెళ్ళిపోతాం. ఇంకా 10 రోజులు కూడా ఈ డైలీ మన జీవిత దాని నుంచి మనం దూరంగా వెళ్ళిపోతామండి. ప్రశాంతంగా అనిపిస్తుంది. వీల్ చైర్స్ చూసారు కదా, వీల్ చైర్స్ కూడా ఉంటాయి కాబట్టి మీరు వీల్ చైర్ సహాయం కూడా తీసుకోవచ్చు నడవలేని వారు. 200, 300, 250 అలా తీసుకుంటారు. టెంపుల్ దాకా తీసుకెడతారు, మళ్ళీ తీసుకొచ్చి మన బస్ దగ్గర వదిలేస్తారు. నడవలేము అనే వారి కోసం అన్ని సౌకర్యాలు ఉన్నాయండి. ఇక్కడ కావాల్సిందల్లా మీరు సరిపడా డబ్బులు పెట్టుకోవడమే. నడవగలము అనుకుంటే చాలా చక్కగా నడిచి వెళ్ళిపోవచ్చు. కొంచెం చలిగాలులు వేస్తూ ఉంటాయి. ఖచ్చితంగా సాయంత్రం అయ్యేటప్పటికి వాన పడుతుంది. అందుకే నేను చెప్పాను కదా, యూజ్ అండ్ త్రో ఉండే రెయిన్ కోట్స్ దొరుకుతాయి, అవి తీసేసుకోండి. ఇక్కడ ఇంకొకటి కూడా చెప్పదలుచుకున్నాను నేను. యాత్రకు వెళ్ళేవారు ఒకవేళ మీ దగ్గర స్వెట్టర్లు, మఫ్లర్లు ఇవన్నీ లేకపోతే ఇక్కడి నుంచి మోసుకుని వెళ్ళకండి. ఆ క్షేత్రాలకు వెళ్ళాక అక్కడ కొనుక్కోండి. స్వెట్టర్లు అయితే చాలా చీప్, మనకి 300 నుంచి 500లోనే బెస్ట్ క్వాలిటీ వస్తాయి. ఆ తర్వాత మఫ్లర్లు, గ్లౌజులు ఇవన్నీ కూడా 100 రూపాయలకే వస్తాయి. చాలా తక్కువ ధరలో ఉన్నాయండి. అక్కడే కొనుక్కుని మీరు అక్కడే వాడుకుని, నేను వచ్చేసేటప్పుడు అక్కడ లేనివారు కనబడితే తిరిగి ఇచ్చేసాను కూడా. గంగోత్రికి చేరుకున్నామండి. దూరంగా మనకి హిమాలయ పర్వతాలు కనిపిస్తూ ఉంటాయి. ఆ హిమాలయాల దగ్గరే గంగమ్మ పుట్టింది, గంగమ్మ జన్మస్థలం. మనం ఆ అమ్మవారిని దర్శించుకుని వస్తాం. అయితే ఇక్కడ ట్రెక్కింగ్ లాంటిది ఏమి ఉండదు కాబట్టి కార్ పార్కింగ్ చేసుకుని, అంటే మనం వెళ్ళిన వెహికల్ని పార్క్ చేసుకుని మనం నడుచుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. మేము వెళ్ళినప్పుడు ఎక్కువగా రష్ ఉంది కాబట్టి కొంచెం దూరంగానే మా వెహికల్స్ని ఆపేశారు. అయితే నడవలేని వారి కోసం మళ్ళీ వీల్ చైర్ సదుపాయం కూడా ఉందండి. మనమేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు. ఈ యాత్రకి ఓపిక ఉండాలి, డబ్బులు తగినండి దగ్గర పెట్టుకోవాలి, అంతే. ఈ రెండు ఉండగలిగితే మనం చక్కగా యాత్ర పూర్తి చేయగలుగుతాం. అంతేగాని టెన్షన్ పడుతూ వెళ్ళగలమా లేదా అని కాకుండా దైవనామ స్మరణం చెయ్యండి, చాలా చక్కగా యాత్ర పూర్తవుతుంది. ఇప్పుడు మనం వెడుతున్నాం, రండి.
మా వెహికల్ ఆపిన దగ్గర నుంచి ఆలయం దగ్గరగానే ఉందని మేము నడిచి వెడుతున్నామండి. నా అవతారం చూశారు కదా, ముసుగు దొంగలాగా చేతికి గ్లౌజులు, స్వెట్టరు, తలకి మఫ్లర్ ఇవన్నీ పెట్టాను. ఆ జాగ్రత్తలన్నీ ఖచ్చితంగా తీసుకోవాలి. ఎందుకు అనంటే అక్కడ చలి ఉన్నా లేకపోయినా మంచు దాకా వెళ్తాం కదండి, ఆ చలిగాలులన్నీ మనకి ఫేస్కి పట్టేసి, అంటే ముఖానికి పట్టేసి మళ్ళీ మనకి దగ్గు, జలుబు, శ్లేష్మం రావడం, చెవులన్నీ మూసుకుపోవటం ఇవన్నీ మన ఇంటికి తిరిగి వచ్చాక వస్తాయి. ఖచ్చితంగా 10 రోజులు బెడ్ మీద పడతాం. కాబట్టి అక్కడ ముందుగానే జాగ్రత్త తీసుకుంటే ఈ ప్రమాదం నుంచి బయటపడచ్చు. చలి లేదు కదా అని చెవులకి దూది పెట్టుకోవడం ఇవన్నీ మానకండి, ఖచ్చితంగా ఆ జాగ్రత్త తీసుకోండి. ఇక ఆస్మా అటువంటి ఉన్నవారైతే మాత్రం ఇంకొంచెం జాగ్రత్త తీసుకోవాలి. చూస్తున్నారు కదా దూరంగా హిమాలయాలు, మనం అంత దగ్గరగా వెళ్తాం అన్నమాట, ఇలా నడుచుకుంటూ వెళ్తాం. ఇదే గంగామాత ఆలయం. గంగోత్రి ఆలయానికి సంబంధించి ఒక ఆసక్తికరమైన విషయం ఉందండి. దేవతా విగ్రహాన్ని ముఖాబాకు తీసుకువెడతారు. ప్రతి సంవత్సరం దీపావళి నుండి ఆలయం మూసివేయబడుతుంది. మళ్ళీ అక్షయ తృతీయ రోజున ఆలయం తెరుస్తారు. అప్పటి నుంచి భక్తులందరం దర్శనం చేసుకోవచ్చు. దీపావళి నుంచి అక్షయ తృతీయ మధ్య సమయంలో హార్సిల్ సమీపంలో ముగ్బా అనే గ్రామానికి ఈ గంగామాతను తీసుకువెళ్ళిపోయి అక్కడ పూజిస్తారు. ఇక చార్ధామ్లలో గంగోత్రి చేరుకోవడం చాలా సులభం అండి. అంటే మిగిలిన 3 యాత్రలతో పోల్చి చూసుకుంటే ఈ యాత్రకి మనం చాలా సులభంగా వెళ్ళగలుగుతాం. ఆ కొండలు ఇవన్నీ కూడా బాగుంటాయని చెప్పాను కదా, ముఖ్యంగా యాత్ర చాలా బాగుంటుంది కూడా. చిన్న మందిరంలోనే అమ్మవారు ఉంటారు, చాలా బాగుంటారండి. అమ్మవారిని దర్శించుకోగానే మన మనసు పులకించిపోతుంది. 20 అడుగుల ఎత్తులో ఉన్న 5 చిన్న శిఖరాలతో ఈ ఆలయం నాగర నిర్మాణ శైలిలో నిర్మించబడింది. నగార అనేది భారతదేశంలోని ఉత్తర భాగంలో సాధారణంగా కనిపించే నిర్మాణ శైలి. ఇది ఎక్కువగా మనకి నేపాల్ అక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయం అలా అనిపిస్తుంది. తర్వాత ఆలయానికి మనం వస్తున్న దారిలో కూడా ఎక్కువగా కొన్ని కొన్ని రెస్టారెంట్లు అవి నేపాల్ స్టైల్లో కూడా కనబడతాయండి. ఇక ఆలయం లోపలి గర్భగుడిలో యమునాదేవి, సరస్వతి, అన్నపూర్ణాదేవి విగ్రహాలు కూడా ఉన్నాయి. పెద్ద పెద్ద క్యూ లైన్లున్నా మీరేమీ టెన్షన్ పడద్దు, తొందరగానే దర్శనం కూడా అయిపోతుంది. గంగా నది పవిత్రమైన నదులలో ఒకటిగా పేరు పొందింది. గంగోత్రి ఆలయానికి మన హిందూ మతంలో ప్రథమ స్థానాన్ని ఇచ్చాం. ఎందుకంటే ఇది గంగా నదికి అనుసంధానించబడి ఉంటుంది. శివుని యొక్క జటాజూటం నుండి దిగొచ్చినందున దీనిని దైవిక నదిగా పరిగణిస్తాం. గంగోత్రిలో మంచుతో నిండిన గంగానది జలాల్లో మునిగితే పాపాలన్నీ తొలగిపోయి ఆత్మ పూర్తిగా శుద్ధి అవుతుందని మన హిందువులందరి అభిప్రాయం. ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికి వచ్చే యాత్రికుల సంఖ్య చాలా బాగా పెరుగుతోందండి. ఇక గంగోత్రి ఆలయానికి సంబంధించి తెల్లటి గ్రానైట్ రాయితో నిర్మించారు. చెక్కతో చేసిన తలుపులు, అలాగే పైకప్పులను కూడా చెక్కతోటే చెక్కారు.
మంచుతో కప్పబడిన శిఖరాల నేపథ్యానికి భిన్నంగా ఎత్తైన శిఖరంతో ఆలయం నిర్మించబడింది. ఈ ఆలయాన్ని చూసిన, ఆలయం పక్కనే ఉన్న మంచుకొండల్ని చూసినా మనలో ఎంతో భక్తిభావం పొంగి పొర్లుతుందండి. ఇక ఆలయంలో ఏంటంటే పవిత్ర గంగానది యొక్క ప్రతిరూపమైన గంగాదేవి విగ్రహం ఉంటుంది. ఈ అమ్మవారిని ప్రార్థించి మోక్షం కోసం ఆమెను వేడుకోవడం జరుగుతుంది. హిందూ పురాణాల ప్రకారం చూసుకుంటే భగీరథుడు శివుణ్ణి శాంతింపచేయడానికి చాలా సంవత్సరాలు తీవ్రమైన తపస్సు చేస్తాడు. తమ పూర్వీకుల ఆత్మల్ని శుద్ధి చేయటానికి గంగను భువికి తీసుకురావాలని చెప్పి శివుణ్ణి ప్రార్థిస్తాడు. భగీరథుడి యొక్క భక్తికి సంతోషించిన శివుడు తన జటాజూటం నుంచి గంగను వదలడం జరుగుతుంది. అంటే ఈ కథకి సంబంధించి చాలా ఎక్కువ పెద్ద కథ ఉందండి. మనం ఏంటంటే విశేషాలు తెలుసుకుంటున్నాం కాబట్టి నేను పూర్తిగా ఈ వివరాలు అందించలేకపోతున్నాను. ఇక గంగోత్రిని మీరు కూడా నమస్కరించుకోండి. కనీసం నమస్కరించుకున్నా చాలు, మన పాపాలన్నీ కూడా ఈ నదీ ప్రవాహంలో కొట్టుకుపోతాయి అని చెప్తూ ఉంటారు. అవకాశం ఉన్నవారు స్నానం చేస్తారు. ఇక ఈ గంగోత్రి ఆలయంలో తెల్లవారుజామున మంగళహారతిని మొదలు పెడతారు. అప్పటి నుంచి మనకి దర్శనం అందుబాటులో ఉంటుంది. తర్వాత భగీరథ శిలా పూజ కూడా చేస్తారు. రాజభోగ్ హారతి ఉంటుంది, సంధ్యా హారతి కూడా ఉంటుంది. సంధ్యా హారతి అయితే ఖచ్చితంగా చూడాలండి, చాలా బాగుంటుంది. అయితే మాకు సమయం లేక చూడలేకపోయాము. దీపాలు వెలిగిస్తారు, శంఖం ఊదుతారు, అమ్మవారిని కీర్తిస్తూ స్తోత్రాల్ని పఠిస్తారు. ఈ హారతి కోసం చాలామంది వెయిట్ చేస్తారు కూడా. ఇక ఆలయ సమయాలు ఏంటంటే 6:15 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఉంటుంది. మళ్ళీ మధ్యాహ్నం 3 గంటల నుంచి రాత్రి 9:30 వరకు కూడా మనకి అందుబాటులో ఉంటుంది. ఇక్కడ వెదర్ కూడా మనకి 16 డిగ్రీల వరకు ఉంటుందండి. అంటే పగలు నేను చెప్పేది, చల్లగా ఉంటుంది. ప్లస్ ఏమో మనకి ఆ మంచు కొండల నుంచి చల్లటి గాలి వస్తుంది కదా, చాలా హాయిగా అనిపిస్తుంది. లోయలు కూడా చాలా బాగుంటాయండి. తర్వాత అనేక రకాల వృక్షాలు కొండంతా కూడా కవర్ చేస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఫోటోలు తీసుకునే వారికి చాలా బాగుంటుంది. గంగోత్రికి పైన ట్రెక్కింగ్ కూడా ఉంటుందండి, అది వెళ్ళే వాళ్ళు వెళ్ళొచ్చు. ముఖ్యంగా మనం చూసేది జూన్ నుంచి సెప్టెంబర్ వరకు ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. రాత్రిపూట మాత్రం కొంచెం చల్లగా ఉంటుంది కాబట్టి మీరు స్వెటర్స్ అటువంటివి వేసుకోవడం చాలా మంచిది. అంటే గంగోత్రి ప్రయాణం, మరి గంగోత్రి దర్శనం చేసుకున్నాం కదా. మరొక వీడియో కేదార్నాథ్, ఆ శివయ్యకు సంబంధించిన ఎన్నో విశేషాలు ఉన్నాయండి. ట్రెక్కింగ్కి వెడుతూ మేము ఎన్నో అనుభూతులకు లోనయ్యాం. అలాగే ట్రెక్కింగ్ సమయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మేము ఎలా అయితే సులభతరంగా యాత్రని పూర్తి చేసుకొచ్చామో మీరందరూ కూడా అలా సులభతరంగా చేసుకునేలాగా నేను అన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ వీడియోకి ఎదురు చూస్తూ ఉండండి. ఇక మనం కేదార్నాథ్ వెళ్దాం.